హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పూజ తర్వాత కాలిన ఒత్తిని ఏం చేయాలి? పూజ తర్వాత అండి కాలిన ఒత్తుల్ని ఇలా స్వీకరించాలండి. 10 రోజులకు ఒకసారి 11వ రోజు మనము చక్కగా దీని మీద కర్పూరం 4 లవంగాయలు అనేవి వేసుకోవాలండి. వేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకొని మనము వీటిని ప్లేట్లో పెట్టుకొని కర్పూరాన్ని లవంగాయని ఇలా కాల్చాలండి. గ్రంథాల ప్రకారం కాలిన ఒత్తులు సానుకూల శక్తిని కలిగి ఉంటాయండి. కాబట్టి వాటిని ఎప్పుడూ చెత్తలో వేయకూడదు. కాలిన ఒత్తులన్నిటిని 10 రోజుల పాటు స్వీకరించి 11వ రోజు పెద్ద దీపంలో కర్పూరం లవంగాయలు 4 వేసి అన్ని ఒత్తుల్ని ఇలా కాల్చాలన్నమాట. కాల్చి మనం ఇల్లంతా చూపించాలండి. ఇలా చూపించటం వల్ల ఇందులో ఉన్నటువంటి కాలిన ఒత్తులు ఉన్నటువంటి శక్తి మన ఇంటిలోకి వచ్చి నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఎప్పుడూ కూడా ఇల్లంతా తిరగాలండి. ఇలా చేసిన తర్వాత ఈ కాలిన పొడి బొట్టుగా పెట్టుకోవాలి.